మన నియోజకవర్గంలో, మా నియోజకవర్గంలో ఆత్మకూరులో జరిగే ఒక సంఘటన ఇవాళ మీడియా ద్వారా అందరికీ తెలియజేయాలి. ఒక మండలంలో ఒక మండలాధ్యక్షుడు నిధులు విడుదల చేయమని చెప్పి ఆ నిధులకు కావాల్సిన పనులు పెట్టండి అని అంటే అన్ని నిధులు మేము పెట్టిన పనులు మాకే తప్ప ఇంకా ఇప్పుడు గెలిచిన ప్రభుత్వానికి కానీ గెలిచిన శాసనసభ్యుడికి కానీ ఎవరికీ సంబంధం లేదు. అట్లయితేనే మీటింగ్ పెట్టండి, లేకుంటే మీటింగే వద్దు పొమ్మన్నటువంటి నాయకులు ఇవాళ దురదృష్టం ఆ ప్రతిపక్ష పార్టీలో ఉండదు. ఇంతకన్నా దారుణం అది లేదు. చాలామంది కలిసి వచ్చారు నాకు, కానీ ఒక మండలం కలిసి రావడం లేదు. రాకపోతే నాకేమే ఇవాళ వచ్చిన ఇబ్బంది లేదు. ఆయా గ్రామాలకి మొదటి విడత, రెండో విడత, ఇవాళ మూడో విడత సిమెంట్ రోడ్లకు కావాల్సిన నిధులు నేను విడుదల చేస్తున్నా. ఆయా ప్రాంతాల్లో గ్రామాలకి ప్రజలకి సౌకర్యవంతంగా చేస్తాను. మీరు నిధులు ఖర్చు పెట్టకపోతే పెట్టకపోవచ్చు, మాకేం ఇబ్బంది లేదు. కానీ మీ సమయం ఉండేది ఎనిమిది తొమ్మిది మాసాలు గుర్తుపెట్టుకోండి. ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే మా నిధులు మీ నిధులు కలిపి పనిచేస్తాం. మాకు వద్దు అనుకుంటే మీ నిధులు కూడా అక్కడే ఉంటాయి, తర్వాత మేమే దాన్ని కూడా ఖర్చు పెట్టే పరిస్థితి. కాబట్టి ఎవరికి ఏమీ మొహమాటం లేదు. మా ప్ర మా పార్టీ వేరు, మీ పార్టీ వేరంటే నా పార్టీ కూడా వేరు, నా పద్ధతి వేరు. దీనికి ఎవ్వరూ వెనకాడేది లేదు. నేనేమి ఈరోజు కొత్తగా ఎమ్మెల్యే అయిన వాడిని కాదు, కొత్తగా మంత్రి అయిన వాడిని కాదు. నలభై ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ వ్యవస్థలో పనిచేసిన వాడిని. నాకు విధానాలు తెలుసు, వ్యవస్థలు తెలుసు. ఇవాళకి ఇవాళ మిమ్మల్ని రద్దు చేయడం కూడా తెలుసు నాకు. కానీ ప్రజాస్వామ్యంలో అది గౌరవం కాదు. మీరు ప్రజల చేత ఆ రోజు దౌర్జన్యం చేసి గెలిచారా, దుర్మార్గంగా గెలిచారా, పోటీలు లేకుండా గెలిచారా, ఎట్లన్నా గెలవనివ్వండి, కానీ మీకు ఆ గౌరవం ఇచ్చి మిమ్మల్ని ఉంచాం. లేదంటే ఒక అర్జీ పెడితే ఈ నాలుగు సంవత్సరాల్లో మీరు చేసిన దుష్ట పరిపాలనతోనే మీరు అంతమంది పోతారు. కాబట్టి ఇవాళ ఏదో మేము సహకరించలేదు మంత్రికి అంటే అది గొప్పని మీరు అనుకుంటే తప్పనిసరిగా దీనికి ఫలితం అనుభవించే తీరు. కాబట్టి ఇలాంటి వ్యవస్థలు ఉన్నాయి, ఇలాంటి రాజకీయ పార్టీల మనస్తత్వాల్లో ఇవాళ రాజకీయ నాయకులు నాయకులు ఉండరు. ఏమి ఇబ్బంది లేదు. నాకు ఇంకా.